అక్కడ ఈడ మాట్లాడుతున్నాను.
రవి ఇదొర్రా ఇదొర్రాగా అట్ట సక్కరనా స్ట్రైట్ రా.
శ్రీ సుంకలమ్మ తల్లి ఆశీస్సులతో రవి గారు కొత్త బురుజు గ్రామం టౌన్ మండలం నంద్యాల జిల్లా కమాయి. కుడివైపు చిన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులతో గోళ్ళ శేషయ్య గారు బోగోలు గ్రామం వెల్దుర్తి మండలం కర్నూలు జిల్లా ఎడమవైపు గిత్తాడు. ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం అనంతపురం రూరల్ మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలంగా. వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా వచ్చి ఖాళీ కట్టుకోవాలా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం అనంతపురం రూరల్ మండలం అనంతపురం జిల్లా వారు వచ్చి ఖాళీ కట్టుకోవాలి. దయచేసి మీరు త్వరగా చివరి జత వారు రెడీగా ఉన్నారు. నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్లు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వెళ్లి భోజనం చేయాలా. దేవస్థానం వద్ద భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి చిన్నపొద్దెల్ల వాస్తవులైనటువంటి తిమ్మాపురం రామలక్ష్మ గారు పదివేల పదహారు రూపాయలు నలుగు పెట్టి రాపడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈడిగా నాగప్ప గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ నలుగు పట్టి రాపిస్తున్నారు, దయచేసి వెళ్ళి ఫోన్ చేసుకొని నలుగు రాపిస్తున్నారు మీరంతా. వచ్చే జత హెవీ కాంపిటీషన్ ఎనిమిదవ నెంబర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత రెడీగా రావాలగా. నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏరా మహేష్, మహేష్, ఏయ్ ఏయ్,
ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలగా. చివరి జత వారు రెడీ చేసుకోవాలి మీరు కూడా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి.
కట్టిపోగు సురేష్ గారు హాయ్ బ్రో హాయ్.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఏయ్! ఏమంటే పోరాటం చేయాలా? ఆ? రావాలా? డ్రాలో ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలంగా. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్ రెండు వేల మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి. రావాల ఎనిమిదవ జత వారు వచ్చి కడగట్టుకోవాలి త్వరగా మీరు. ఆ? ఆ? పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఆ? ఆ?
ఏయ్, ఎనిమిది డ్రాలో ఎనిమిదవ జత వారు బయలుదేరావాలి. మంచి కాంపిటీషన్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోడేపల్లి ఇంద్రారెడ్డి గారు బయలుదేరావాలగా. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేశాయి. ఏయ్! కేక రావాలా విధుల్లో స్పందన
కావాలా కావాలా రవి రవి
రావాలా ఎనిమిదవ జత వారు రావాలా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారు బయలుదేరి రావాలగా. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. చివరి జత వారు
బ్రో, నెక్స్ట్ కార్డ్ అయిపోయిన తర్వాత స్కోర్ లిస్ట్ పెడతాను, అప్పుడు చూసుకో బ్రో. ఇప్పుడైతే తెలియదు.
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నాయి. శ్రీ సుంకలమ్మ తల్లి ఆశీస్సులతో రవి గారు కొత్తబురుజు గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా చిన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్ల శేషయ్య గారు బోగోలు గ్రామం వెల్దుర్తి మండలం కర్నూలు జిల్లా అండి.
వెళ్ళే రౌండ్ పదిహేడు, ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాలు. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా ఇరవై రెండు రౌండ్లు పూర్తిగా లాగాల. పద్దెనిమిదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎస్ఎస్వి టైలర్ షేక్ మహిమన గారు మల్లెల వారి జత ఇంతవరకు ప్రథమ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఏ రవిశేఖర్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు రెండవ స్థానంలోను, మూడు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాముడు కుమారుడు ఎల్లాగౌడ్ గారు రుద్రవరం వారు మూడవ స్థానంలోను, నాలుగవ స్థానంలో జి యశ్వంత్ రెడ్డి గారు పెనకచెర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ఐదో నాలుగవ స్థానంలోను, ఐదవ స్థానంలో వి రామచంద్రారెడ్డి గారు చిన్నపొద్దెల్ల వారు ఐదవ స్థానం ఆరవ స్థానంలో కొనసాగుతున్నారు. ఈ జత ఐదవ స్థానంలో ఉన్నాయి.
గర్గ మహేష్ అయినాడు. గర్గ మహేష్.
పంతొమ్మిదవ రౌండ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల సమయం.
రావాలా ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా? పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఐదు వేల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. రావాలా ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా మీరు? నలభై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. ట్రాక్టర్ బండ పైన తీసుకోవాలా, త్వరగా ఉండి రెడీగా ఉండాలా? ఇరవై సెకండ్లు. ఇరవై రెండు పంతొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు. సమయాన్ని పూర్తి చేసుకుని ఐదు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై ఒక్క రౌండ్ పూర్తిగా లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.